ఏలూరు జిల్లాను పరిశ్రమల కేంద్రంగా, ముఖ్యంగా ఫుడ్ ప్రాసెసింగ్ హబ్గా తీర్చిదిద్దాలనే ధ్యేయంతో ముందుకు వెళ్తున్నామన్నారు ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్. ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో మంగళవారం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా ఎంఎస్ఎంఈ పార్కుకు ప్రారంభోత్సవం, మంత్రుల చేతుల మీదుగా రెండు పరిశ్రమలకు శంకుస్థాపన జరిగిన సందర్భంగా ఆనందం వ్యక్తం చేస్తూ ఒక ప్రకటన విడుదల చేశారు ఎంపీ పుట్టా మహేష్ కుమార్. రైతులకు మేలు చేయడంతో పాటు యువతకు ఉద్యోగ ఉపాధి కల్పనే లక్ష్యంగా తాను, ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ కృషి చేస్తున్నామన్నారు. జిల్లాలో ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమల ఏర్పాటు కోరుతూ గత ఏడాది నవంబర్లో తాను కేంద్ర ఆహార శుద్ధి పరిశ్రమల మంత్రిత్వ శాఖ కార్యదర్శి అనితా ప్రవీణ్ను కలిసి విజ్ఞప్తి చేసిన విషయాన్ని ఈ సందర్భంగా ఎంపీ గుర్తు చేశారు. ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గాన్ని పారిశ్రామికంగా అభివృద్ధి చేయడానికి సహకరించాలని, ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గాన్ని పారిశ్రామికంగా అభివృద్ధి చేయడానికి సహకరించాలని, జిల్లాలో పరిశ్రమల ఏర్పాటుకు ప్రాధాన్యత ఇవ్వాల్సిందిగా కోరుతూ ఈ ఏడాది ఏప్రిల్లో నూజివీడు నియోజకవర్గం ఆగిరిపల్లిలో జీరో పావర్టీ P4 ప్రారంభోత్సవ ప్రజావేదిక కార్యక్రమంలో తాను ముఖ్యమంత్రి చంద్రబాబుకి విజ్ఞప్తి చేసిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా ఎంపీ గుర్తు చేశారు. తాజాగా మంగళవారం చింతలపూడి మండలం పటాయిగూడెంలో 25 ఎకరాల్లో ఏర్పాటు చేసిన ఎంఎస్ఎంఈ పార్కు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శంకుస్థాపన చేయడం సంతోషం కలిగించిందని చెప్పారు. జిల్లాకు పరిశ్రమలు మంజూరు చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబుకి, ప్రత్యేకంగా మొర్సపూడి మెగా ఫుడ్ పార్క్ రావడానికి కారణమైన యువనేత నారా లోకేష్కి, పరిశ్రమల స్థాపనకు అన్ని విధాలా సహకరిస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి తన తరపున, ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గ ప్రజల తరపున కృతజ్ఞతలను తెలిపారు.
అందుకని యువత తరపున చాలాసార్లు చెప్పాం సార్, ఇండస్ట్రీస్ తీసుకొని వస్తామని చెప్పాం. కలెక్టర్ గారు కూడా అదే రకంగా పనిచేస్తున్నారు. మీరు కూడా కొంచెం మాకు హెల్ప్ చేస్తే ఇండస్ట్రీస్ ఇక్కడికి వస్తాయని మిమ్మల్ని కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు. మన దగ్గర ఇండియాలో పండిన పంట అంతా కూడా మన దగ్గర పండుతుంది. అక్వా, అలాగే టొబాకో, ప్రతి ఒక్క పంట మన దగ్గర ఉంది సార్. అరటి ఉంది, అన్నీ ఉన్నాయి సార్. ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ వాళ్ళకి రావడానికి ఇంట్రెస్టెడ్ ఉన్నారు సార్. వాళ్ళ కంపెనీస్ని మనం ప్రమోట్ చేయడం వల్ల చాలా వరకు ఇక్కడ చదువుకునే ఉద్యోగులు ఇక్కడే పని చేసుకోవడానికి, ఎందుకంటే సార్ ఫుడ్ ప్రాసెసింగ్లో కూడా టెక్నాలజీ ఉంది. అలాగే ప్రతి వాళ్ళందరితో కలిసి మాట్లాడుతున్నాము. వాళ్ళందరూ కూడా మేజర్గా ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీ మీరు కూడా గవర్నమెంట్లో కొంచెం ఇనిషియేటివ్ తీసుకొని సార్, ఫుడ్ ప్రాసెసింగ్ ఇక్కడ హబ్గా పెడితే చాలా వరకు చాలామంది ఇంట్రెస్టెడ్ ఉన్నారు. ప్లస్ ఇక్కడ అన్ని క్రాప్ అవైలబిలిటీ ఉంది కాబట్టి ఇది ఒక ఫ్యూచర్కి ఏలూరు ఒక హబ్బు కావచ్చు సార్ ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్కి. అందుకని మీరు ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ని, ఎందుకంటే సార్ టొబాకో ఉంది ఇక్కడే, పామ్ ఆయిల్, పామ్ ఉంది, అన్ని క్రాప్స్ మనకి ఏలూరు పార్లమెంట్లో పండుతుంది సార్. ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ వస్తే బాగుంటుంది అనేది మా ఒపీనియన్. అలాగే ఎందుకంటే క్రాప్ ఇక్కడే గ్రో చేస్తారు, ఇక్కడే అమ్ముకుంటారు. వాళ్ళు కూడా ఫ్యాక్టరీ ఇక్కడ పెట్టడం వల్ల రైతులకి కమ్యూనికేషన్ ఈజీగా ఉంటుంది, ఫ్యూచర్ అనేది వాళ్ళకు కూడా ఈజీగా ఉంటుంది సార్. ఇప్పుడు పామ్ ఆయిల్కి ఫ్యాక్టరీస్ ఇక్కడే ఉండడం వల్ల వాళ్ళకి ఎవరికి కూడా పామ్ ఆయిల్ రేట్ తగ్గుతుంది కానీ పెరిగేది తగ్గుతుంది కానీ, బట్ వాళ్ళకి కంపెనీస్ పర్చేసింగ్లో ఎక్కడ ఇబ్బంది ఉండట్లేదు. అదే సిస్టమ్ మన దగ్గర కూడా పెడితే బాగుంటుంది అనేది నా ఒపీనియన్ సార్.